ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అప్పటి వరకు ఆ ప్రాంగణమంతా ఆ చిన్నారి నవ్వులతో సందడిగా ఉంది. అమ్మా నాన్నల కళ్ళెదుటే ఆ బుజ్జాయి కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నాడు. కానీ విధి ఆడిన వికృత క్రీడలో ఒకే ఒక్క క్షణం ఆ పసివాడి ప్రాణాలను బలి తీసుకుంది. పూణేలో జరిగిన హృదయ విదారక సంఘటన చూస్తుంటే ఎవరికైనా కన్నీళ్లాగు. లోనికల్బోర్ ప్రాంతంలోని జాయనెస్ట్ హౌసింగ్ సొసైటీ అది. 5 ఏళ్ల నిష్కర్ష్ అశ్వత్ రెడ్డి తన స్కూటర్ బొమ్మపై ఎంతో సరదాగా ఆడుకుంటున్నాడు. ఆ ట్రైసైకిల్ మీద ఆడుకుంటూ ఉన్నాడు. అపార్ట్మెంట్ ఆవరణ కదా, సురక్షితమే అనుకున్నారు ఆ తల్లిదండ్రులు. కానీ చావు కారు రూపంలో వస్తుందని చెప్పి అసలు అక్కడ ఎవరు కూడా అనుకోలే. ఒక్కసారి దృశ్యాలు మీరు చూడండి, ఎంత బాధ కలుగుతుంది చూడండి. పార్క్ చేసినటువంటి కార్ల మధ్యలో నుంచి నిష్కర్ష ఒక్కసారిగా రోడ్డు మీదకి, అతనికి కూడా ఎదురుగా ఏం తెలీదు, అక్కడ కారు అడ్డు ఉంది కాబట్టి ఏమీ రావట్లేదు అనుకుని ఆ పిల్లవాడు కూడా ట్రైసైకిల్ మీద సరదాగా ఆడుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఇట్లా ముందుకు కదిలాడు. కానీ ఇటు బ్లూ కలర్ కారు ఆ పసివాడిని కనీసం గమనించినా సరే, అంటే చాలా దగ్గరకు వచ్చిన తర్వాత కనిపించాడు. ఇక స్పీడ్ని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఎదురుగా ఏమీ ఒక్క వాహనం కూడా లేదు, ఒక్క వ్యక్తి కూడా లేడు కదా అని చెప్పి అతను ఆ కారు నడుపుతున్నటువంటి వ్యక్తి అదేవిధంగా వేగంగా ముందుకు పోనిచ్చాడు. కానీ ఒక్కసారిగా ఆ బాలుడు ఆడుకుంటూ ఆడుకుంటూ కారు ముందుకు రావడంతో ఇక్కడ వేగం కంట్రోల్ కాక ఆ బాలుడు మీద నుంచి వెళ్ళిపోయింది. ఆ బాలుడు తీవ్ర గాయాల పాలైపోయాడు. కార్ల టైర్ల కింద నలిగిపోయాడు. హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి, ఇక్కడ చూడండి వీళ్ళందరూ కూడా ఎంత ఎంత బాధపడుతున్నారు, ఎంత భయపడిపోయారు ఆ ఘటన చూసి. ఒక్కసారిగా ఆ పిల్లలు, అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భయాందోళనకు గురైపోయారు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. ఆ బాలుడికి సంబంధించిన కుటుంబ సభ్యులు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, ఆ అపార్ట్మెంట్లో అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ కూడా చాలా అంటే చాలా భయపడిపోయారు. అందరూ షాక్లో ఉండిపోయారు. ఇంత ఘోరం జరిగిపోయింది, క్షణిక కాలంలో ఇంత ఘోరం జరిగిపోయిందంటూ వాళ్ళందరూ చాలా ఆవేదన వ్యక్తం చేశారు. హుటాహుటిన వెంటనే కార్ల టైర్ల కింద ఉన్నటువంటి ఆ బాలుని కష్టం మీద అందులో నుంచి లాగి ఆ తర్వాత వెంటనే సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రిలోకి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఆ దృశ్యాలు చూస్తుంటే వెన్నులో వణుకు పుడుతుంది. కారు కింద పడి ఆ చిన్నారి విలవిల్లాడుతుంటే అది చూసిన తల్లిదండ్రులు ఆర్తనాదాలు ఆకాశాన్ని తాకాయి. అప్పటి వరకు నవ్వుతూ ఆడుకున్న బిడ్డ విగతజీవిగా పడి ఉండటం చూసి ఆ తల్లి గుండె చెరువైంది. వెంటనే ఆసుపత్రికి తరలించిన అప్పటికే ఆ చిన్నారి ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది. ఆ ఇంట్లో ఇప్పుడు చీకటి అలుముకుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు ఇక లేడన్న నిజాన్ని ఆ తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఘటన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక. అపార్ట్మెంట్ ఆవరణే కదా అని పిల్లల్ని ఒంటరిగా వదలకండి. అలాగే వాహనదారులు కూడా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. అదంతా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఏరియా. ఎప్పుడు ఎవరు అంత అక్కడ అందరూ ఫ్యామిలీసే ఉంటారు కాబట్టి, పిల్లలే ఉంటారు కాబట్టి, ఇది రోడ్డు కాదు కదా, అసలు ఏమీ లేదులే అని చెప్పి అంత వేగంగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అతను కూడా తప్పు చేశాడు. ఆ వాహనం నడిపించిన వ్యక్తి కూడా అంత స్పీడ్గా రావాల్సినటువంటి అవసరం లేదు. అతను కూడా అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పాపం ఆ పిల్లవాడికి తెలియదు, రోడ్డంతా ఎదురుగా నాకు ఖాళీగానే కనిపిస్తుంది కదా అని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంటి ఆవరణలో కింద ఆడుకుంటూ ఉన్నాడు. కానీ ఈ విధంగా మృత్యువు కబళిస్తుందని చెప్పి ఎవరు ఊహించలా. తల్లిదండ్రులు కూడా చాలా దగ్గరలోనే ఉన్నారు. ఒక పక్కన కింద తల్లిదండ్రులు ఉన్నారు, ఈ పిల్లవాడు ఇక్కడ చాలా దగ్గరగా ఆడుకుంటా ఉన్నాడు. కానీ కారు ఇంత వేగంగా వచ్చి కొట్టేస్తుందని చెప్పి ఊహించలా. కాబట్టి అపార్ట్మెంట్ నివాస ప్రాంతాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ ఘటన రుజువు చేస్తుంది. మీ అజాగ్రత్త ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకోవటమే కాదు, ఒక కుటుంబాన్ని కూడా కోలుకోలేని విషాదంలోకి నెట్టేసింది.